జీడిమెట్ల పారిశ్రామిక వాడలో మొన్న జరిగిన ప్రమాదంలో నాలుగు వేళ్లు పోవడం జరిగింది. ఒక మహిళా కార్మికురాలను మరి గత కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న ఆమెను మరి మరి అన్యాయంగా ఏళ్ళు పోయిన వెంటనే ట్రీట్మెంట్ ఇప్పించి మేనేజ్మెంట్ ఏమి ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేయడం జరిగింది. వెంటనే వాళ్ళు మమ్మల్ని సంప్రదించిన వెంటనే తగిన న్యాయం చేయాలని మేనేజ్మెంట్ మీద కోర్టు తీసుకురావడం జరిగింది. దానివల్ల మేనేజ్మెంట్ వారు ముందుకొచ్చి లక్షా ముప్పై వేల ట్రీట్మెంట్ చేయించినప్పటికీ మరియు నాలుగు లక్షలు ఆమెకు కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నాలుగు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. మొత్తము ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు కంపెనీ తరఫున ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి.
పారిశ్రామిక వాడలో సి కృష్ణ పి కృష్ణవేణి స్మాల్ ఇండస్ట్రీలో పనిచేస్తూ పోయిన నెల ఆరు తారీఖు ఆమె ప్రమాదవశాత్తు నాలుగేళ్లు డ్యామేజ్ కావడం జరిగింది. మరియు మేనేజ్మెంట్ వారు కూడా అక్కడ హాస్పిటల్కి వెళ్ళి ఆమె ట్రీట్మెంట్ కూడా చేయించడం జరిగింది. ట్రీట్మెంట్ చేసి చేతులు దులిపేస్తే ఆ బాధ్యతలు మదనన్న దగ్గరికి ఆశ ఆశించడం జరిగింది. మరి అన్నగారు మేనేజ్మెంట్ మాట్లాడి నాలుగు నాలుగు లక్షల రూపాయలు ఆ కార్మికురాలకు ఈరోజు ఇప్పించడం జరిగింది. ఇలాంటి.